kedarnath మంచు కొండల్లో మహా రహస్యాలు. కేదార్నాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల ఎత్తున కల ఈ ప్రదేశం హిమాలయాల ఒడిలో హిందువులకు ఒక ప్రసిద్ధి పవిత్ర యాత్ర స్థలంగా కూడా పేరుగాంచినది. వేసవి కాలంలో అనేక మంది హిందూ యాత్రికులు కేదార్నాథ్ సందర్శించి శివ భగవానుడిని ఆశీస్సులు పొందుతారు. ఇక్కడ కళా kedarnath temple సుమారు వెయ్యి సంవత్సరాల క్రిందట నిర్మించిన ఒక రాతి నిర్మాణం. సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తున కల ఈ ప్రదేశం చేరడం అక్కడ కళ అని చార్ధామ్లో అని సందర్శించడం అతి కష్టంగా ఉంటుంది. కేదార్నాథ్లో మీరు ఇంకా చూడవలసిన ఆకర్షణలు అగస్త్యముని, భైరవనాథ్ టెంపుల్, చోరా భారీతాల్, గౌరీకుండ్, కేదార్ మాసిద్, మందాకిని నది, శంకరాచార్య సమాధి, వాసుకి సరస్సు వంటివి ఎన్నో కలవు. కేదార్నాథ్ ఎలా చేరాలి? కేదార్నాథ్ రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కల డెహ్రాడూన్లో జాలీగ్రడ్ ఎయిర్పోర్ట్ దీనికి సమీపం ఎయిర్పోర్ట్. ఇక్కడ నుండి దేశంలో వివిధ ప్రాంతాలకు విమానాలు కలవు. ఇక ట్రైన్ ప్రయాణం. కేదార్నాథ్ రెండు వందల ఇరవై ఒక కిలోమీటర్ల దూరంలో సమీప రైల్వే స్టేషన్ రిషికేశ్లో కలదు. ఇక్కడ నుంచి దేశంలో అన్ని ప్రధాన నగరాలకు రైళ్లు కలవు. ఇక రోడ్డు ప్రయాణం. కేదార్నాథ్కు రోడ్డు కూడా కలదు. బస్సు లేదా జీబులలో ప్రయాణించవచ్చు. అయితే రోడ్డు మార్గం సరిగ్గా ఉండక ప్రయాణం కష్టతరం అవుతుంది. కాలినడక సుమారు పద్నాలుగు కిలోమీటర్ల నడక సాగాలి. ఇకపోతే అగస్త్యముని సముద్ర మట్టానికి సుమారు వెయ్యి మీటర్ల ఎత్తులో మందాకిని నది ఒడ్డున కల అగస్త్యముని కేదార్నాథ్లో మరొక ప్రసిద్ధి పర్యాటక ప్రదేశం. ఇది అగస్త్యముని జన్మస్థలంగా భావిస్తారు. శివ భగవానుని విగ్రహాల కల అగస్తేశ్వర్ మహాదేవ దేవాలయం ఇక్కడ కలదు. ఇక్కడి రాతి గోడలపై చెక్కిన ఇతర హిందూ దేవతలను కూడా చూడవచ్చు. ఇక భైరవనాథ్ టెంపుల్. భైరవనాథ్ దేవాలయం కేదార్నాథ్లో మరొక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. దీనిలో భైరవ విగ్రహం కలదు. ఇతడిని ఆత్మల యొక్క దేవుడు అని కూడా చెప్తారు. శివరాత్రి సమయంలో ఇక్కడకు అనేక ఆత్మలు వస్తాయని ప్రతీతి. ఈ ప్రదేశంలో హిందూ చలనచిత్ర ఏ జవానీ హై దివానీ షూట్ చేశారు. ఇక చోరాబారి సరస్ సముద్ర మట్టానికి సుమారు నాలుగు వేల మీటర్ల ఎత్తున కల ఈ ప్రదేశం నుండి అనేక అందమైన హిమాలయ శిఖరాలు చూడవచ్చు. ఈ సరస్సును గాంధీ సరోవర్ అని కూడా అంటారు. దీనిలో మహాత్మా గాంధీ అస్థికలు నిమజ్జనం చేశారు. ఇక్కడ ట్రెక్కింగ్ కూడా చేయవచ్చు. ఇక గౌరీకుండ్. కేదార్నాథ్లో గౌరీకుండ్ ఒక ప్రసిద్ధి పర్యాటక ప్రదేశం. కేదార్నాథ్కు ట్రెక్కింగ్లో వెళ్ళాలంటే ఇది బేస్ ప్రదేశం. ఇక్కడ పార్వతీమాత దేవాలయం పురాతనమైనది ఒకటి కలదు. ఈ గౌరీకుండ్లో కల నీటిలో ఔషధ గుణాలు కలవని, స్నానాలు ఆచరిస్తే పాపాలు పోతాయని యాత్రికులు భావిస్తారు. గుప్తకాశి. కేదార్నాథ్లోని గుప్తకాశీలో విశ్వనాథ్ టెంపుల్, మణికర్ణిక సరస్సు మరియు శివ భగవానుణ్ణి విగ్రహ కల ఒక అర్ధ నాదేశ్వర దేవాలయం కలదు. తమ పాపం ప్రక్షాళనం చేయమని వేడుకుంటూ యాత్రికులు ఈ దేవాలయానికి వస్తారు. ఇక కేదార్ మాసిప్. కేదార్ మాసిప్లోని మందాకిని నది అలకనంద నది యొక్క ఉపనది. సోనా ప్రయాగ్ వద్ద ఈ నది వాసుకి గంగా నదిలో కలుస్తుంది. అలకనంద నది రుద్ర ప్రయాగ్ వద్ద మరియు భగీరథి నది దేవ ప్రయాగ్ వద్ద కలిసి పవిత్ర గంగా నదిగా ఏర్పడ్డాయి. ఇది ఒక ప్రసిద్ధి నీటి క్రీడల కేంద్రంగా ఎంతోమంది అనేక రకాల నీటి క్రీడలు అందిస్తారు. శంకరాచార్య సమాధి. kedarnath temple సమీపంలో ఆది గురువు శంకరాచార్య సమాధి కలదు. ఈ ప్రాంతంలో యాత్రికులు ఒక వేడి నీటి బుగ్గ కనుగొనవచ్చు. ఈ వేడి నీటి బుగ్గను శంకరాచార్యులు వారు తన శిష్యుల కొరకు సృష్టించారని భావిస్తారు. వాసుకి సరస్సు. సముద్ర మట్టానికి సుమారు నాలుగు వేల నూట ముప్పై ఐదు మీటర్ల ఎత్తున కల వాసుకి సరస్సు మరొక పర్యాటక ఆకర్షణ. ప్రకృతి ప్రియులు ఇక్కడ అనేక సుందర దృశ్యాలు చూడవచ్చు. చలి వాతావరణం కారణంగా ఈ ప్రదేశం జూన్ మరియు అక్టోబర్ నెలల మధ్య మాత్రమే సందర్శించాల్సిందిగా హెచ్చరిస్తారు. ఇది కేదార్నాథ్ యొక్క మహారహస్యాలు.